ఒక పక్కన ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని అనేది లేక ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. గత ఐదు సంవత్సరాల్లో రాజధాని కడతానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు మూడు ముక్కలు అంటే కాలయాపన చేసి రాజధాని అనేది లేకుండా చేశాడు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న టైంలో అమరావతి ప్రపోజల్ పెట్టారు. అప్పుడు ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఆ ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, అబ్బా మాకు రాజధాని అంటే అమరావతి అంటే మాకు ఓకే, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కట్టేసేయండి కట్టేసేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అప్పుడు చాలా హ్యాపీగా ఓకే చెప్పాడు. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. అంతకు ముందే చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధానిలో అనేక రకాలుగా కట్టడాలు కట్టారు. అక్కడ ప్రజల దగ్గర నుండి, అక్కడ ఉన్నటువంటి రైతుల దగ్గర నుంచి భూములు సేకరించి అక్కడ కొన్ని కట్టడాలు కట్టారు. అక్కడ కొంతమందికి ఫ్లాట్స్ ఏ రకంగా ఏ రకమైనా సరే రోడ్లకు సంబంధించిన విషయాలే కానీ, తర్వాత వాటర్ పైప్ లైన్ విషయంలో కానీ, సచివాలయం అక్కడ మొత్తం కట్టే విధంగా కానీ, తర్వాత హైకోర్టు అక్కడ ఏర్పాటు చేయడానికి రంగం సిద్ధం చేశారు. ఐకానిక్ టవర్స్ ఏర్పాటు చేయడానికి నమూనాలన్నీ అప్పుడు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు, చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత అసలు రాజధాని విషయం అనే విషయమే కాన్సెప్ట్ అనేది జగన్మోహన్ రెడ్డి దగ్గర లేదు. ఎందుకంటే అమరావతి రాజధాని శంకుస్థాపన చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి దాన్ని గనక కట్టాడనుకో, పేరు ప్రఖ్యాతులన్నీ జగన్మోహన్ రెడ్డికి రావు, చంద్రబాబుకు వస్తాయని చెప్పి ఫిక్స్ అయిపోయి జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అంటూ కొత్త నినాదానికి తెరలేపాడు. మెయిన్ వచ్చినటువంటి విషయం ఇది. జగన్మోహన్ రెడ్డికి ఎవరైనా శంకుస్థాపన చేసింది చేయడం అంటే అస్సే అబ్బే అస్సలు చేయడు. అవసరమైతే అలా ఉంటాడే తప్ప, అది నాశనం అయిపోయినా పర్లేదు తప్ప దాని జోలికి వెళ్ళడం. అంటే జగన్మోహన్ రెడ్డి స్టార్టింగ్ నుండి ఉన్న విధానం అదే. ప్రజావేదికలు కూల్చాడు, అన్నా క్యాంటీన్లు ధ్వంసం చేశాడు, టీడీపీ పార్టీ ఆఫీసుల్ని తన అధికారులతో తన యొక్క ప్రతినిధులతో ధ్వంసం చేయించాడు. ఇలా ఎక్కడికక్కడికే ధ్వంసం పరిపాలన ఎక్కడికక్కడ నాశనం చేసే విధంగానే జగన్మోహన్ రెడ్డి పని కనపడింది తప్ప, అరే ఒకటి నిలబెడదాము, దాని మీద ఎవరైనా కొంతమంది దాని మీద ఆధారపడతారేమో, ఒక ఒక రూపాయి దాని మీద తింటారేమో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానమే ఉండేది కాదు. పథకాలు ఇచ్చేస్తున్నాం పథకాలు ఇచ్చేస్తున్నాం అని చెప్పి పరిపాలన అంతా అలా మార్చాడు తప్ప ఒక అభివృద్ధి అనేది మాత్రం జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్లోనే లేదు. పోలవరం ప్రాజెక్ట్ని కూడా చేసింది కూడా అందుకే. పోలవరం ప్రాజెక్ట్ అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు అరవై శాతం కంప్లీట్ చేసినటువంటి పోలవరం ప్రాజెక్ట్ని నలభై శాతం పూర్తి చేస్తే ఆంధ్రుల జీవనాడిగా చెప్పుకునే పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అయ్యేది. అక్కడ వదిలేసాడు. ఏమైంది అక్కడ? డైఫ్రమ్ వాల్ దెబ్బతింది, ఇసుక మేళ కట్టేసింది. ఈ రోజున మళ్ళీ కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత డైఫ్రమ్ వాల్ నిర్మించారు, పనులు వేగవంతం అవుతూ ఉన్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డికి ముందు ఎవరు చేసినా అది నచ్చదు కదా, సో అది కూడా పక్కన పెట్టేశాడు. ఈ రోజున అమరావతి రాజధాని పట్ల వీళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, కొన్ని వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చేస్తున్నారని చెప్పి అంటున్నారు. యాభై వేల కోట్ల రూపాయలు తెచ్చాడని ఒకడు అంటాడు, డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు తెచ్చాడు ఒకడు అంటాడు, ఎవడు ఏకంగా లక్ష కోట్ల రూపాయలు తెచ్చేసాడు చంద్రబాబు నాయుడు. అమరావతికి ఇప్పుడు ఇటుకు కూడా అటు తీసి ఇటు లేదు, లక్ష కోట్ల రూపాయలు అప్పు అయిపోయింది, మొత్తం ప్రజల నెత్తి మీద చంద్రబాబు నాయుడు రుద్దేస్తున్నాడని చెప్పి మరి ఒకడు మాట్లాడుతూ ఉంటాడు. ఒకసారి కేంద్రం ఒక మాట చెప్పింది, మీకు గుర్తుందో లేదో కానీ నిర్మల సీతారామన్ గారు ఎప్పుడైతే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిందో తర్వాత పదిహేను వేల కోట్ల రూపాయలు నిధులు విడుదల చేశారు. ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర ప్రభుత్వం ఏమీ కట్టాల్సిన పని లేదు, మొత్తం ఈ అప్పు అంతా మేము ఇచ్చే నిధులన్నీ కేంద్రం మేమే భరిస్తాము, మీరు మీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోండి, ఇంకా ఏమైనా నిధులు కావాలంటే విడుదల చేస్తామని చెప్పి నిర్మల సీతారామన్ గారు అక్కడ ఈ ఫైనాన్స్ మినిస్టర్ నిర్మల సీతారామన్ గారు అక్కడ ఒక ప్రెస్ మీట్లో వెల్లడించారు. సో ఒకసారి ఈ పన్నెండు నెలలకు ముందు ఒక కాస్త ఒక్కసారి చెక్ చేసుకోండి, కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత రెండు మూడు నెలల్లో నిర్మల సీతారామన్ గారు ప్రెస్ మీట్ కనుక ఒక్కసారి చూస్తే మీకు అర్థం అవుద్ది. అక్కడ పదిహేను వేల కోట్ల రూపాయలు నిధులు విడుదల చేశారు. తర్వాత ప్రపంచ బ్యాంకు ఒక ముప్పై వేల కోట్ల రూపాయల నిధులు విడుదల చేసింది. రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారిని ఆహ్వానం పలికారు. అమరావతికి సంబంధించి శంకుస్థాపన కొన్ని పనులు మొత్తం పునఃప్రారంభం చేయడానికి శంకుస్థాపనకు వచ్చేపాటికి కొన్ని ప్రాజెక్టుల పరంగా కొన్ని కొన్ని బిల్డింగ్స్ని కట్టే విధంగా అట్లన్నిటికి శంకుస్థాపన చేశారు. ఇన్ని పనులు చేస్తా ఉంటుంటే అమరావతి పట్ల ఎందుకు మీరు విషం కక్కుతూ ఉన్నారు అర్థం కావట్లా. గత ఐదు సంవత్సరాలు మీరు ఎలా కట్టలేకపోయారు? ఈ రోజున చంద్రబాబు నాయుడు కట్టే విధంగా చర్యలు తీసుకుంటా ఉంటుంటే కాంట్రాక్టర్లకు ఇచ్చేసారు, పనులు జరుగుతూ ఉన్నాయి. ఒక్కసారి చూడండి, అక్కడ సిఆర్డిఏ సంబంధించినటువంటి ఆ యొక్క నమూనా ఒకసారి చూడండి. ఆ సిఆర్డిఏ కనుక అక్కడ కనపడితే, అక్కడ కనుక ఏర్పాటు చేస్తే పరిపాలన అంతా ఒక చోట అక్కడ కంట్రోలింగ్ చేయొచ్చు సిఆర్డిఏ ద్వారా. మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ఎటువంటి సమస్యలు వచ్చినా సరే ఇక్కడ సిఆర్డిఏ రావడం, సిఆర్డీ ద్వారా నుంచి సమస్యలు సాల్వ్ చేసే విధంగా ఒక పెద్ద ఆఫీస్ని ఏర్పాటు చేస్తుంటే ప్రతి దాంట్లో ప్రతి దాంట్లో బురద జల్లే వ్యాఖ్యలు, శవరాజకీయాలు చేయడం. ఒకడంటాడు అమరావతిలో నీళ్ళు నిలిచిపోయి అక్కడ చేపలు తోడుకుంటమే తప్ప వేరే ఉపయోగం లేదని చెప్పి ఒకడంటాడు. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి కూడా ప్రెస్ మీట్లో ఏమంటున్నాడు, అమరావతి అవసరంలో అమరావతి వల్ల ఉపయోగం ఏంటని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడుతా ఉన్నాడు. మరి నువ్వు కట్టలేదు, కట్టాలి కదా అయ్యా జగన్మోహన్ రెడ్డి. గత ఐదు సంవత్సరంలో నేనంతా వైజాగ్ తీసుకెళ్ళిపోతా, రాజధాని వైజాగ్లో కట్టుకుంటానన్నావు. రాజధాని వైజాగ్లో నీ ప్యాలెస్ని కట్టావు తప్ప రాజధాని విషయంలో నువ్వేం చేసావు? వైజాగ్లో ఋషికొండకు గుండు కొట్టి అక్కడ ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం చేసి ఒక బాత్రూంలో నువ్వు బాత్రూమ్కి వెళ్ళడానికి ఉపయోగించే టబ్బు ఖరీదే ఐదు లక్షలు ఆరు లక్షలు పెట్టి కట్టావంటే రాజధాని కోసం నువ్వు అంతా ప్రేమ గరిచేవాడు అయితే రాజధాని విషయంలో నీ సుఖాల కోసం చూసుకునే విధానం కాదు, ప్రజలకు ఏది అవసరం అక్కడ ఆ విధంగా ఏర్పాటు చేసుకుంటావు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కట్టుకోవచ్చు కదా అమరావతి రాజధానిలో పెద్ద బిల్డింగ్లు కట్టుకుని ఆయన కూడా ఉండగలడు. కానీ ఆయన బిల్డింగ్ ఆయన ఉండడానికి కన్నా ప్రజలకు ఇక్కడ ఏం అవసరం వాటిని ముందు ఆ బిల్డింగ్స్ అన్నింటిని ఇంప్రూవ్మెంట్ చేసి ఇక్కడ పరిపాలనకి ఏదైతే కావాలో అలాంటి చంద్రబాబు నాయుడు గారు చేస్తుంటే నీ పరిపాలనకి ఆయన పరిపాలనకి నువ్వు టాలీ చేస్తే ఎవరిదో రాజధాని పట్ల ఎంత మక్కువ చూపిస్తున్నారో, ఈ రాజధాని విషయంలో ఎవరో నాశనం చేయాలని చూస్తున్నారో అర్థమైపోద్ది. ఇప్పటికైనా బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు కాస్త పక్కన పెట్టండి. రాజధాని అనేది పూర్తయితే ఒక్క చంద్రబాబు నాయుడు గారికి ఏదో మంచి జరిగిపోద్ది, వాళ్ళ కుటుంబాలకి మంచి జరిగిపోద్ది, టీడీపీ వాళ్ళకి మంచి జరిగిపోద్ది అని చెప్పి అనుకున్నారు తప్ప రాష్ట్ర ప్రజల కోసం ఎవరు ఆలోచిస్తున్నాడు? మీరు ఏమో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజల కోసం రాజధాని రాష్ట్ర ప్రజలకు కావాలని చెప్పి ఏమైనా నీకు ఆలోచన ఉందా? ఆలోచన ఉంటే నీ నోటి నుంచి వచ్చే మాటలు అవి కాదు కదా. రాష్ట్రానికి రాజధాని అనేది యావత్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ఉపయోగపడేది. అక్కడ కనుక రాజధాని కనుక ఏర్పడితే అనేక మంది పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టడం కోసం రాష్ట్రం వైపు చూస్తారు. రాష్ట్రం వైపు చూస్తే ఇక్కడ పెట్టుబడులు పెడితే ఇక్కడ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి అనేది ఎలా చెందుతుంది? ఆ పెట్టుబడులు పెట్టే వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఒక ఫ్యాక్టరీ ఏర్పాటు చేసుకుంటారు. ఆ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తే చదువుకున్న యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. చదువు లేని వాళ్ళకి లేబర్ ఉద్యోగమైన కనీసం ఏదో ఒకటి వస్తుంది. నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకోవడానికి ప్రతి సంవత్సరం నువ్వు పథకాల కోసం ఆశపడకుండా ప్రతి నెల వచ్చే జీతం మీద ఆధారపడకుండా నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకోగలవు. నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకుంటే నువ్వు ఎవరికి ఎవరెవరికి ట్యాక్సులు కట్టాల్సిన పని లేదు. రాష్ట్ర ప్రభుత్వానికి నువ్వు ట్యాక్సులు కడతావు. విదే ఏదైనా బయట నుండి వచ్చేటువంటి, అక్కడ నుండి పక్క రాష్ట్రాల నుండి, ఆ దేశం నుండి పక్క దేశాల నుండి వచ్చే ప్రతి దానికి నువ్వు ట్యాక్సులు కట్టాల్సిన పని లేదు. నువ్వు కేవలం మన రాష్ట్ర ప్రభుత్వానికి ట్యాక్సులు కడతావు. ఆ ట్యాక్సులు కడితే ఏమవుద్ది? నీ నిత్యావసర రేట్లు తగ్గుతాయి. నీ రూపాయి నీ దగ్గరే ఉంటుంది, ఆ రూపాయి మన ప్రభుత్వం దగ్గర ఉంటుంది. ఆ ప్రభుత్వం నుంచి నీ యొక్క పథకాల రూపంలో వస్తావంటే నీకు నిత్యావసర రేట్లు రేట్లు తగ్గుతావంటే ప్రతిదీ జీవన విధానం మారుద్ది. అంటే రాజధాని వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఏదో రాజధాని ఏదో చంద్రబాబు కట్టేసుకుంటే పేరు ప్రఖ్యాతులు వచ్చేస్తాయని చెప్పి ఎంతసేపు మీ కొళ్ళు కట్టినటువంటి రాజకీయాలు కాస్త పక్కన పెట్టి ప్రజల కోసం కాస్త ఆలోచించండి. ప్రజలకు అవసరమైన విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తున్న ఆ రకంగా పనిచేయండి తప్ప బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేసుకుంటే ఇప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం మీద పడేయడం మానేసి రాజధాని పట్ల, పోలవరం ప్రాజెక్టు పట్ల కూటమి ప్రభుత్వం శ్రద్ధ వహిస్తూ చేస్తున్న అలా చేసి మీరు కూడా సహకరించండి. లేదంటే ప్రశాంతంగా కూర్చోండి. లేదంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఎవరైతే రాజధాని పట్ల, పోలవరం ప్రాజెక్టు పట్ల ఎవరైతే అసభ్యకరంగా మాట్లాడుతున్నారో, లేనిది ఉన్నట్టు ఉండదులేని క్రియేట్ చేసి మాట్లాడుతున్నారో ఖచ్చితంగా వారి మీద సివియర్ యాక్షన్ తీసుకుంటారు.